డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐ పోలవరం మండలం మురమళ్ల గ్రామం నుంచి గుత్తినదీవి వెళ్లే ప్రధాన పంట కాలువ పలుచోట్ల ఆక్రమణలకు గురి కావడంపై రైతులు ఆందోళన చేపట్టారు. ప్రధాన పంట కాలువ ఆక్రమణలతో మురమళ్ల, కొమరగిరి, ఎదురులంక, పాత ఇంజరం, జి మూలపొలం, గుత్తెనదీవి తదితర గ్రామాలలో పంట భూములకు సాగునీటి ఇబ్బందులు ఏర్పడుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఆక్రమణలు తొలగించడానికి చర్యలు తీసుకోవాలంటూ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు వినతి పత్రాన్ని అందజేశారు. ఆక్రమణలు తొలగింపునకు చర్యలు తీసుకుంటానని ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు రైతులకు హామీ ఇచ్చారు.
చెప్పారు ఏదైతే కాలువ మూసేయడం వల్ల గతంలో తవ్వారు ఒకసారి ఎదురులంక మొత్తం అందరూ ఎదురులంక దాకా తవ్వాం. అయినా కానీ మళ్ళీ మూసేస్తామని చెప్పి రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే అయినప్పుడు రోడ్ శాంక్షన్ అయింది, four ways four ways sanction అయితే ఈ కాలువ మీద ఉన్న ఈ లెఫ్ట్ రైట్ సైడ్ ఉన్న అన్ని కూడా తీసాం, పర్మనెంట్ కట్టడాలు కూడా తీసేసాం. రాజకీయ ఒత్తిడి కలెక్టర్ కూడా కొంతమంది రాజకీయ నాయకులు ఆఫ్ చేయాలని చెప్పి చూసినా కానీ ఎవరన్నా లెక్క చేయకుండా ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ఒక బండి కానీ ఏది లేకుండా చేసి ఆ రోడ్డు అప్పచెప్పాం ఆ రోజు. దాని మీద మాకు కూడా రాజకీయంగా చాలా ఇబ్బందులు వచ్చినాయి ఇక్కడ తర్వాత ఎలక్షన్స్ లో జరిగినాయి మీకు చూసారు. అయినా కానీ ఇప్పుడు మనం అటువంటి లెక్క చేయం. ఏదైతే ఏదైతే న్యాయం ఉందో కనకాల ఎవడైనా కానీ రిటర్న్ పైపు కానీ ఏ పైపు కానీ దాంట్లో చెత్త పడేస్తే ఊరుకోమని చెప్పి అప్పటి నుంచి మనం చెప్తున్నాం. మధ్యలో మన ప్రభుత్వం మారిపోయింది, వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ మనం యథావిధిగా పెట్టేశారు. అయినా ఇప్పుడు ఏంటంటే ఇంచుమించుగా కొమరగిరి కానీ కింద అన్ని గ్రామాలు ఉప్పుంది వ్యాపారం దాకా అందరూ వాడుకున్న నీళ్ళు అయ్యాయి కాబట్టి దాని ఎట్టి పరిస్థితిలో ఏ అయితే అక్రమంలో ఉన్నాయో అన్ని తీ తీయవలసిందే తప్పకుండా. ఆల్రెడీ మీరు కలెక్టర్ గారి దృష్టిలో పెట్టారు కాబట్టి దాన్ని మేము మేము ఎప్పుడూ ఆ అన్యాయాన్ని సహకరించాం. ఏదైతే రైట్ ఉందో ఆరు మీటర్ల రోడ్డు నేను కూడా అదే అన్నాను మొన్న highway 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 road four way sanction అవుతుంది, తొందరలో టెండర్ పిలుస్తున్నారు కాబట్టి మన కొమరగిరిలో ఏ విధంగా కట్టాం గోడ హైవే వాళ్ళ చేత ఈ కాలువ అంతా కూడా ఆ విధంగా కట్టినట్టయితే ఇంకా కాలువకి ఎవడ రాడు. నెక్స్ట్ ఈ పక్క ఉందంటే అది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అని చెప్పి మేము ఇటు సైడ్ మా ఊరు సైడ్ అంతా ఆరు మీటర్లు బెడ్ విడిచి పెట్టి ఈ పక్క గోడ ఆ పక్క గోడ కడితే ఇంకా శాశ్వతమైన పరిష్కారం అవుతుంది కాబట్టి ఆల్రెడీ నేను మన హైవే అంతా మాట్లాడి ఆ గోడ పెట్టేస్తాం. కొమరగిరిలో ఎలా పెట్టాం ఎంత అలా పెట్టడం వల్ల ఇంకా వెనక్కి ఎవడు రాననుకుంటుంది కాలువ. రెండు నిమిషాలు చేస్తాం
ఇంతమంది రైతులు వచ్చినందుకు చాలా సంతోషం. ఐపోలవరం మండలం అనేది కొంచెం స్పెషాలిటీ.
చేస్తాను సార్ చెప్పు ఐదు
కులాలు వేరైనా మతాలు వేరైనా మన ఐక్యతగా ఉంటామని ఒక ఒక నమ్మకం ఉంది. రెండు వేల పదకొండులో మేము చేసిన ఉద్యమానికి మీరందరూ సహకరించారు. పదహారు మండలాలు మొత్తం కోనసీమ పద్నాలుగు మండలాలు మనకి సపోర్ట్ చేసినాయండి. అప్పుడు పద్నాలుగు మండలాలు అప్పట్లో అది కూడా చెప్పాలి, కాపు వరకు బాగా వర్క్ చేశారు. కొమరగిరి పట్టణం నుంచి మొత్తం కొన్ని మండలాలు ఆకుమళ్ళు కూడా దున్నించేసాం. ఎమ్మెల్యే సచిన్ గారు ఇలా అంతా ఉంది, అన్నీ తెలుసు మీకు కొంతమంది పెద్దలు. సరే, ఆ తర్వాత తర్వాత మేము మీటింగులు పెట్టి చాలా ఇబ్బందులు పడ్డాం. వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి వచ్చి ప్రపోజల్ పెడితే ఎకరానికి వంద రూపాయలు ఏమంటే కొంతమంది వ్యతిరేకించారు పార్టీ పరంగా. మాకు నిధి ఉండాలని పర్ ఇయర్ వంద రూపాయలు ఎకరానికి. దానికి ఒక కమిటీ వేసి ప్రెసిడెంట్, సెక్రటరీ. ఇప్పుడు ఒక మినీ వ్యాన్లు ఉన్నాయనుకోండి, వాళ్ళకి ఒక ఒక కారు, ఒక లారీ వాళ్ళకి కారు, ఒక సంఘం ఆడొచ్చి నుంచుంటే ఆ ప్రెసిడెంట్ ఆ లారీలోనే ఆగాలి. అలాగే రైతు ఎందుకు చేయకూడదనే ఉద్దేశం మీద సరే ఎకరానికి వంద అన్నాం. సరే అది క్యాన్సిల్ అయింది అనుకోండి. ఇంతకీ చెప్పేది ఏంటంటే ఎమ్మెల్యేలు నేను ఈ మధ్యన అమలాపురం వెళ్తా ఉంటే రెండు మూడు సార్లు అరగంట పట్టిన రోజులు ఉన్నాయండి మాణిక్యాలం గుడి దగ్గర. ట్రాఫిక్ జామ్ రైతుల సమస్యే కాదు, రోడ్డు సమస్య అందరికీ తెలుసు. మీకు ఆటోలు పక్కన పెట్టడం, ఒక ఎక్స్ప్రెస్ వస్తేనేమో రెండో వెహికల్ వెళ్ళకపోవటం, అక్కడ జనాలు ఎక్కించుకోవాలి. అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలకి పరిష్కారం కావాలంటే రైతులందరూ ఉద్యమించి మీరు కూడా సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటున్నాను.